సమరయోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగ ఫలం, బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం, అమరం మన స్వాతంత్రం, శాశ్వతం మువ్వన్నెల పతాకం, భారతీయతే మా నినాదం. భారతీయతను బాధ్యతగా ఇచ్చింది నిన్నటి తరం, భారత్ను బలంగా మార్చుకుంది నేటి తరం. భారతావనికి సందేశంగా పంపుదాం మనం, ఇదే మన నేటి భారతం. సామ్రాజ్యవాదుల సంకెళ్లు తెంచుకుని భారత జాతి విముక్తి పొందిన చరిత్రాత్మకమైన రోజు. మన స్వాతంత్ర కథ అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, రాజకీయ నాయకులకు, పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు New T V Telugu news channel M D doctor Chaluvadi లక్ష్మణుడు మరియు సీఈఓ శ్రీమతి చలువాది దీపిక.